Nandamuri Kalyan Ram హీరోగా samyuktha menon హీరోయిన్ గా నటించిన చిత్రం devil. ఈ చిత్రం ఈ రోజు విడుదలైంది. మరి ఈ సినిమా ప్రేక్షకులను ఏ స్థాయిలో ఆకట్టుకుందో చూద్దాం. భారతదేశంలో బ్రిటిష్ పాలన నేపథ్యంలో జరిగిన కథ ఇది. ఓ జమీందారు కుటుంబంలో జరిగిన హత్య ఎవరు చేశారో విచారణ చేయడానికి devil అలియాస్ nandamuri kalyan ram వస్తాడు. అసలు సీక్రెట్ ఏజెంట్ అయిన devil ఆ దివానంలో జరిగిన హత్య విచారణ కోసం ఎందుకు రావాల్సి వచ్చింది? ఆ హత్య జరిగిన బంగ్లాలో ఉంటున్న నైషధ అలియాస్ samyuktha menon ఎవరు? ఆమెను devil ఎందుకు టార్గెట్ చేశాడు? ఇంతకీ నైషధకి నేతాజీకి ఉన్న సంబంధం ఏమిటి? అదేవిధంగా ఆ హత్య ఎందుకు జరిగింది? ఈ మొత్తం వ్యవహారంలో మాలవిక నాయర్ పాత్ర ఏమిటి? చివరికి డెవిల్లోని అసలు పాత్ర ఏమిటి అనేది మిగిలిన కథ. kalyan ram తన గత చిత్రాల కంటే భిన్నంగా బ్రిటిష్ నేపథ్యంలో ఈసారి మైండ్ గేమ్ యాక్షన్ డ్రామాతో సీక్రెట్ ఏజెంట్గా వచ్చాడు. అలాగే ఈ సినిమాలో తన లుక్స్లో అండ్ యాక్షన్లో ఫ్రెష్నెస్ చూపించడానికి kalyan ram చేసిన ప్రయత్నం బాగుంది. ముఖ్యంగా సీక్రెట్ ఏజెంట్గా kalyan ram నటన సినిమాకే హైలైట్గా నిలుస్తుంది. మెయిన్గా సెకండ్ హాఫ్లో త్రివర్ణ పాత్రకు సంబంధించి రివీల్ అయ్యే ట్విస్ట్ అండ్ ప్రధాన యాక్షన్ సన్నివేశాలు చాలా బాగున్నాయి. samyuktha మీనన్తో నడిచే ప్రేమ సన్నివేశాలు మరియు హీరో హీరోయిన్ల మధ్య కెమిస్ట్రీ కూడా బాగానే ఆకట్టుకుంటుంది. ఇటు హీరోయిన్ samyuktha menon కూడా చాలా సెటిల్డ్ గా చక్కగా నటించింది. మరో కీలక పాత్రలో నటించిన మాలవిక నాయర్ కూడా తన నటనతో ఆకట్టుకుంది. సందర్భానుసారంగా ఆమె పలికించిన హావభావాలు బాగున్నాయి. ఈ చిత్రానికి మరో ప్రధాన ఆకర్షణగా నేతాజీ పాత్ర చుట్టూ స్క్రీన్ ప్లేను నడపడం, ఇక విలన్ గా నటించిన బ్రిటిష్ నటులు కూడా బాగానే నటించారు. కమెడియన్ సత్యతో పాటు శ్రీకాంత్ అయ్యంగార్, అజయ్ మరియు మిగిలిన నటీనటులు కూడా తమ పాత్ర పరిధి మేరకు బాగానే నటించారు. రచయిత శ్రీకాంత్ విశ్వ రాసుకున్న మెయిన్ పాయింట్ అండ్ ట్రీట్మెంట్ బాగున్నాయి. మొత్తం మీద ఈ చిత్రంలో యాక్షన్ సీన్స్ తో పాటు కొన్ని థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ కూడా బాగానే ఉన్నాయి. మైనస్ పాయింట్స్: డెవిల్లో మెయిన్ కంటెంట్ అండ్ పాయింట్ బాగున్నా స్క్రీన్ ప్లే విషయంలో కొన్ని చోట్ల స్లో అనిపించింది. ఫస్ట్ హాఫ్ కథనం విషయంలో రాజీ పడకుండా ఉండి ఉంటే బాగుండేది. ముఖ్యంగా సెకండ్ హాఫ్లో సినిమా జరుగుతున్నంతసేపు తర్వాత ఏం జరుగుతుందనే ఉత్కంఠ ఇంకా పెంచగలిగే స్కోప్ ఉన్నప్పటికీ మేకర్స్ ఆ అవకాశాన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోలేదు. అలాగే సెకండ్ హాఫ్ను కాస్త ఎమోషనల్గా నడుపుదామని మంచి ప్రయత్నం చేశారు. కానీ కొన్ని చోట్ల అది స్క్రీన్ మీద ఎఫెక్టివ్గా వర్కౌట్ అవ్వలేదు. ఇక సంగీతం విషయానికి వస్తే పాటలు పర్వాలేదనిపిస్తే నేపథ్య సంగీతం కొన్ని చోట్ల మాత్రమే బాగుంది. సినిమాటోగ్రాఫర్ పనితనం సినిమాకే ప్రధాన బలం. ప్రతి ఫ్రేమ్ చాలా ఎఫెక్టివ్గా తీశారు. సినిమాలోని నిర్మాణ విలువలు చాలా బాగున్నాయి. మొత్తం మీద ఈ చిత్రంలో మెయిన్ పాయింట్తో పాటు యాక్షన్ ఎలిమెంట్స్ అండ్ ట్విస్టులు బాగున్నాయి. ఓ వర్గం ప్రేక్షకులకు ఈ చిత్రం బాగా కనెక్ట్ అవుతుంది.